సార్కి, మా ఎస్ఐ ట్రాఫిక్ ఎస్ఐ గారికి, మా సిబ్బంది అందరికీ నమస్కారాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోడ్డు భద్రతా వారోత్సవాల్లో భాగంగా నన్ను పిలవడం నిజంగా కూడా సంతోషంగా ఉంది. ఆ, ఎందుకంటే మా డైలీ లైఫ్లో మేము అంటే మాకు కూడా ప్రతి ఒక్క రోజు ఆ, మా ఎస్పీ గారు చెప్తుంటారు అనమాట, రోడ్ యాక్సిడెంట్లు తగ్గియండి, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయండి, క్యాంప్స్ చేయండి, ఎన్ఫోర్స్మెంట్ ఎంవీ చలానాస్ కానీ లేకుంటే డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఓపెన్ డ్రింకింగ్ కానీ చేయండి అని ప్రతిరోజు చెప్తూనే ఉంటారు. అది మా డైలీ లైఫ్లో ఒక పార్ట్ అనమాట. ఏమంటే మాకున్న ఈ బిజీ షెడ్యూల్తో దాని మీద కొంచెం ఆ, ఎక్కువ దృష్టి పెట్టలేకపోతున్నాం. బట్ ఈ ఎస్పీ గారు వచ్చిన తర్వాత ఈ ఎన్ఫోర్స్మెంట్ అయితే బాగుంది. ఆ, తర్వాత ఈ రోడ్డు భద్రత భద్రతా వారోత్సవాల్లో భాగంగా ఈ మంత్ ఏదైతే ఉందో దాన్ని ఈ మంత్ అంతా కూడా మనం అందరం కలిసి అందరం కలిసి అన్ని జాగ్రత్తలు తీసుకొని ఎటువంటి ఒక చిన్న యాక్సిడెంట్ కానీ జరగకుండా ఈ రోడ్డు భద్రత వారోత్సవాలు మాసోత్సవాలు ఈ మాసం అంతా కూడా ఒక యాక్సిడెంట్ జరగకూడదని చెప్పేసి గట్టి ప్రతిజ్ఞ తీసుకొని దాన్ని గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. ఒకటి మీ అందరికీ ఆల్రెడీ తెలుసు, ఏదైనా నేరం జరగడానికి రెండు కారణాలు ఉంటాయి. మీకు చెప్పండి, ఒక నేరం జరగడానికి రెండు కారణాలు ఉంటాయి. ఏమున్నాయో చెప్పండి. జస్ట్ ఊరికి ఇదేదో వన్ వే కాకుండా మీ వైపు నుండి కూడా కొంచెం ఇంటరాక్షన్ సెషన్ కాదు. ఏదైనా ఒక ఆ?
అజాగ్రత్త అజాగ్రత్త ఒకటి, మందు ఈ రెండు.
ఆ. ఆ. ఏదైనా నేరం జరగడానికి రెండు కారణాలు ఉంటాయి. ఒకటి వచ్చేసి ప్రాపర్టీ డిస్ప్యూట్, ఆస్తికి సంబంధించిన తగాదాలు. రెండు వచ్చేసి ఇల్లీగల్ కాంటాక్ట్స్. ప్రతి నేరం వెనుక కూడా ఈ రెండు కారణాలు ఉంటాయి, అవునా కదా? ఏదైనా సరే ఏదైనా సరే ఈ రెండు కారణాలు ఉంటాయి, మెయిన్ కారణాలు. ఎటువంటి మోటివ్, ఎటువంటి ఉద్దేశం లేకుండా జరిగే నేరం ఏదైతే ఉందో అది ఈ రోడ్ యాక్సిడెంట్ అనమాట. అంటే నిస్ ఆ చిన్న చిన్న చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల జరుగుతాయి. ఇప్పుడు మా మా ఎస్పీ గారు ప్రతి ఒక్కరికి హెల్మెట్ పెట్టుకోమని, ప్రతి ఒక్కరికి వెహికల్ రికార్డ్స్ పెట్టుకోమని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోమని చెప్పారు అనమాట. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనము పది గంటలకు పోవాలంటే ఇంటికాడ కరెక్ట్ గంట జర్నీ పెట్టుకొని మన వాళ్ళు తొమ్మిది తొమ్మిది పదహైదుకు బయలుదేరుతారు అనమాట. అది మంచి స్పీడ్ మీద ఎనభై తొంభై బైక్లలో ఎనభై తొంభై పోతే మన రోడ్డు మీద కంట్రోల్ ఉండదు, పడతారు. పడి ఒకవేళ సపోజ్ సపోజ్ ప్రాణం పోయింది అంటే మన మీద ప్రేమ ఉంటే సంవత్సరం ఏడుస్తారు, ప్రేమ లేకుండా ఆరు రోజులు వారం రోజులు ఏడుస్తారు. అట్లా కాకుండా ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఈ కాలు చేయి పోయి బెడ్ మీద పడుకొని సంపాదించే దిక్కు లేక ఇతనికి పోగొట్టుకోలేక అట్లనే ఇతనికి వైద్యం చేపించలేక ఆ కుటుంబం అనే నరకం ఎట్లుండదంటే మనం ఊహించలేము అనమాట. అందుకే నేను ప్రతిరోజు అంటే ప్రతిరోజు సారీ డే.